బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఉమ్మడి విశాఖ జిల్లా సబ్బవరంలో నిర్వహిస్తున్న జాగృతి పొదుపు సంఘం సుమారు 32 కోట్ల రూపాయల టర్నోవర్తో దిగ్విజయంగా నడవడం అభినందనీయమని జాగృతి పొదుపు సంఘం నాబార్డ్ జిల్లా అభివృద్ధి అధికారి సంపత్ కుమార్ అన్నారు. సబ్బవరం మండలం గొట్టివాడలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన జాగృతి సహకార సంఘం 29వ వార్షికోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. గత 29 ఏళ్లుగా 240 గ్రామాలకు చెందిన 21,996 మంది సభ్యులతో నడుస్తున్న జాగృతి సంఘం రాబోయే రోజుల్లో కార్పొరేట్ బ్యాంకింగ్ రంగంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన జాగృతి పొదుపు సంఘం మేనేజింగ్ డైరెక్టర్ కందర్ప సుజాత, సంస్థ అధ్యక్షులు అమ్మతల్లి నాయుడుతో పాటు సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని అభినందించారు. అంతకుముందు సంస్థ బ్రోచర్ను ఆడిటర్ వడ్లమాని సుధాకర్ ఆవిష్కరించగా జాగృతి సంస్థ మహిళలు జానపద గేయాలతో పలువురిని ఆకట్టుకున్నారు. అనంతరం కాలపరిమితి ముగిసిన డైరెక్టర్లను ఎన్నికల అధికారి బివి సుబ్రహ్మణ్యం సమక్షంలో తిరిగి వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది. అది ఎస్హెచ్జి 1992లో స్వయం సమూహ సంఘాలు, డ్వాక్రా మహిళలు ఏవైతే ఇప్పుడు అంటున్నామో, ఒకప్పుడు 1992లోనే నాబార్డ్ దాన్ని బంగ్లాదేశ్ నుంచి సక్సెస్ఫుల్ మోడల్ని ఇండియాకి తీసుకొని వచ్చి అది ఆర్బీఐ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ఇంత లెవెల్లో స్కేల్ అప్ చేయడానికి దోహదపడింది. ఆ తర్వాత ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ 2014-15లోనే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అనే ఒక కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసి అది ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 10,000 ఎఫ్పిఓస్ ప్రమోట్ చేయాలి అని టేకప్ చేసిందంటే దాని వెనుకల నాబార్డ్ చేసిన కృషి వెనుకలు ఉంటుంది. సో ఆ ముందు ముందు ఎలా సాగాలి, ఫ్యూచర్ విజన్ ఎలా ఉండాలి, మన మ్యాక్స్ సొసైటీస్ కావచ్చు, అలాగే మన ఎన్జిఓస్ కావచ్చు, ఎలా ఉండాలి అనే దానిపైన కొన్ని విషయాలు చెప్తాను. ముందుగా టెక్నాలజీ. ఈ ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతుంది. ఆ వేగాన్ని మనం అందుకోవాలి అంటే ఖచ్చితంగా టెక్నాలజీ అనేది మనం అడాప్ట్ చేసుకోవాల్సిందే. ఒక 5 years 6 years back మీరు గుర్తు తెచ్చుకుంటే మనము లావాదేవీలు ఎలా చేసేవాళ్ళం? క్యాష్లోనే చేసేవాళ్ళం మ్యాక్సిమం. ఇవాళ అది 60% తగ్గిపోయింది. చాలా ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ చూసినా కూడా ఇప్పుడు అంతా డిజిటల్గానే నడుస్తుంది. ఫోన్పే అంటారు, గూగుల్ పే అంటారు, సేవింగ్స్ బ్యాంక్ నుంచి సేవింగ్స్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అంటారు, రికరింగ్ డిపాజిట్లు ఆన్లైన్లో చేసుకుంటున్నారు. డిజిటల్ లిటరసీ కూడా అలాగే పెరుగుతూ వస్తుంది. కాబట్టి మన మ్యాక్స్ మెంబర్స్ అందరికీ ఫైనాన్షియల్ లిటరసీ పైన ప్రత్యేక ప్రోగ్రాంలు మనం చేయించాలి. అలాగే మ్యాక్స్ కూడా టెక్నాలజీ అడాప్షన్లో ముందుకెళ్ళాలి. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ పైన ఫోకస్ పెట్టాలి. ఇందాక అన్నారు మనము క్యాష్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు రిస్కులు ఉంటాయని, ఆ రిస్క్స్ కూడా అవాయిడ్ చేయొచ్చు. క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం అడాప్ట్ చేసుకుంటాం. ఇంకా ఫ్యూచర్లో ఎన్జిఓస్కి ఫండింగ్ అనేది డిఫరెంట్గా జరగబోతుంది. అది చాలా బేసిక్, అంటే ఫౌండేషన్ స్థాయిలోనే ఉంది. ఇప్పుడు సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్, ఇప్పుడు ఎలాగైతే మనకు National Stock Exchange, Bombay Stock Exchange shares అమ్మకాలు కొనడాలు జరుగుతాయో, అలాగే రేపు పొద్దున సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా మనం ఏదన్నా సోషల్ వర్క్కి సంబంధించిన ప్రాజెక్ట్స్కి ఫండింగ్ అనేది రకరకాల డోనర్స్ నుంచి మనము సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా తీసుకోవడం అనేది డెవలప్ అవుతుంది.